ఇక్కడ వరకు వాటర్ పోయాలి. నీళ్ళు అంటే 250 ml అనమాట వాటరు. 250 ml water పోసిన తర్వాత షేక్ మెట్ 2 స్పూన్స్ వేయాలి. ఇలా ఇలా అని వేయాలి. 2 స్పూన్స్ వేయాలి. షేక్ మెట్ 2 స్పూన్స్ వేసిన తర్వాత ప్రోటీన్ కొత్త వాళ్ళకి మాత్రం, కొత్త వాళ్ళకి ఫస్ట్ ఒక స్పూన్ చెప్తామన్నమాట. తర్వాత 2 స్పూన్లు వేసుకోవాలి. నేను కొత్త వాళ్ళకి చెప్తున్నా కాబట్టి 1 స్పూన్ వేస్తున్నా. ఇది ఫార్ములా 1. ఇది 3 స్పూన్లు వేసుకోవాలి. ఏదైనా ఇట్లా స్పూను ఫుల్గా హైట్కి కాకుండా ఇలా తలగొట్టి తీసుకోవాలన్నమాట. కట్ చేయి, కట్ చేయి. రా ఇక్కడికి రా రండి. తర్వాత ఒక 2 మినిట్స్ మిక్స్ చేయాలి. కూల్గా తాగాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. షేక్ రెడీ. కట్ చేయి, కట్ చేయి. ఫోన్ కట్ చేయమంటే ఫోన్ కట్ చేయవేంది? ఫోన్ కట్ చేయాలా? ఇలా ఉంటుంది షేక్ రెడీ తాగటానికి.